గ్రూప్ వన్ పేపర్ లీకేజీ వ్యవహారం మరవక ముందే టెన్త్ పేపర్ లీకేజీ ఘటన జరగడం దురదృష్టకరం, బాధాకరమని ఖమ్మం మాజీ పార్లమెంట్ సభ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ పేపర్ లీకేజీల వ్యవహారానికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే తన సీఎం పదవికి కేసీఆర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. చింతకాని పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పొంగులేటి మాట్లాడుతూ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్న ప్రభుత్వం ఇప్పుడు విద్యార్థుల జీవితాలను ఇబ్బందుల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. సంఘటన జరిగినప్పుడల్లా కింది స్థాయి సిబ్బందిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటుందని విమర్శించారు. ఉన్నతాధికారులతో పాటు దీనికి కారకులైన బాధ్యులపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. లీకేజీల వ్యవహారాన్ని ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష రాజకీయ పార్టీ నాయకులకు సిట్ నోటీసులు జారీ చేయడం కాదని, చిత్తశుద్ధి ఉంటే కారకులైన వారిని కఠినంగా శిక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలన్నారు.
లీక్ అవ్వటం కూడా ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. మొన్న ఈ మధ్య ఏదైతే టిఎస్పిఎస్సి వాళ్ళు నిరుద్యోగుల కోసం అనేక సెక్టార్లలో ఏర్పాటు చేసిన ఎగ్జామ్స్లో అధికార పార్టీలో ఉన్న కొంతమంది ప్రముఖుల హస్తంతో, అధికారుల సహకారంతో సుమారు రాష్ట్రంలోని ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇబ్బంది పడ్డ సంగతి మనకు తెలియంది కాదు. ఆ ఎపిసోడ్ పూర్తి కాకముందే ఇంకా ఆ షాక్ నుంచి నిరుద్యోగ యువత, నిరుద్యోగ యువత తల్లిదండ్రులు కోలుకోకముందే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు మళ్ళీ టెన్త్ క్లాస్ పేపర్ లీక్ అవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే ఆ స్కూల్లోనూ కాలేజీలో ఉండే ఇన్సులేటర్లు ఒక్కళ్ళని, ఆ ప్రిన్సిపాల్ ఒక్కళ్ళని సస్పెండ్ చేశామో, మేము చేతులు దులిపేసుకుంటున్నామని రాష్ట్ర ప్రభుత్వం అంటుందో దాన్ని నేను తప్పుపడుతున్నాను. అయ్యా, మీరు సింపుల్గా ఆ ఇన్సులేటర్ను ఆ ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసినంత మాత్రాన వేలాది మంది టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యారో వారందరి శ్రమ, వారందరి కష్టం, వారు కష్టపడి ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులందరి ఆవేదన మీరు ఇద్దరిని సస్పెండ్ చేసిన మాత్రాన అది సమస్య పోదు. వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచనలు, వాళ్ళ తల్లిదండ్రుల బాధ మీరు ఒక ఇద్దరు ఉద్యోగస్తుల్ని సస్పెండ్ చేసినంత మాత్రంలో పోదు.